నోరు మూసుకొని రండ్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు ఎవడో తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు నీకు ఎలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెళ్ళలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే జల్పా కేప్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్

కొడతే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కి దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ఆ రోజు ట్రైన్లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరువు కోసం సార్ నువ్వు ఏసే యాస చేసే పళ్ళుకి సంబంధం ఉంది ఏంట్రా సర్లే సార్ మా అమ్మ కూడా ఇది అంటది అవునురే ఆ కెమెరా ఐదురా అది అమ్మేసాను సార్ ఎక్కడ చార్మార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్దం అటకు నువ్వు ఉండవు రేపు సార్ దొంగ చేసి బతికివడం కానీ అబ్బద్దాలు చెప్పేది కావడం కాదు సార్ చెప్తున్నాను ఎంట్రా ఏళ్ళ చూపింత్తున్నావు సార్ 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 తప్పయిపోయింది సార్ తప్పయిపోయింది రా

నీ గుండెలో నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీ ఫీల్ అయిపోద్దాం అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ ఈ ఇద్దరు నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాత కల్పించోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి నువ్వు వెంటనే అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం తల్లి షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రైట్ అదిగారా మసీద్ పక్కన షాప్ అప్పదా

గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అయ్యాస్ నుంచి సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరానిలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైనింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డిజిపి టికె శర్మ మా టీవీ చెప్పారు రావుడాయ్ రావుడ రావుడాయ్ రావుడాయ్ రావు కష్టంగా యోగ చేరుకుంటారు చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండ్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలిసి సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా మూడు బట్టలు తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్ అలాంటి వెదవల్ని సిగ్గుపడండి పిల్లల్ని కూల్ సార్ కొంచెం కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ వచ్చినా వచ్చి సరెండ్ రమ్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్న ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు కాకలు గాలేదు నువ్వు వెళ్ళమ్మా అదే కండి పొద్దు నుంచి మీరు తినలేదు నాకు విషయం తప్ప ఏమీ తినాలని చెప్పలేదు లక్ష్మి ఉద్యోగం సంపాదించుకుంటే మురిచిపోయాను కన్న తండ్రి ఏమిటి కూడా

నేను ఈ హత్యలు చేయలేదు నానా టీవీలోనూ పేపర్లోనే నువ్వే అంత కూడా ఫోటోలు వేశారు రా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులు సర్టిఫై చేశాడు అంతేగా చేయి కూడా చేసుకున్నాడు రా కానీ నేను రామ్ ఇంతవరకు నువ్వు అనటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తారు మీరు తలదించుకునేలా చేశారు